యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం బహదూర్పేట గ్రామం నుండి చిన్న కందుకూరు వెళ్లే బాటను ఇటీవల ఇద్దరు వ్యక్తులు భూమి మాది అని పెద్ద బండరాళ్లు అడ్డువేసి కంచె నాటడంతో వందల మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. తాతల తరాల నుండి నడుస్తున్న బాట బంద్ కావడంతో గ్రామస్తులు ఆందోళన చెంది బాటనైనా చూపించండి లేదా మాకు హెలికాప్టర్ అయినా కొనియండి అని వినూత్నమైన డిమాండ్ చేశారు. అయితే నేడు ఆలేరు పట్టణంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పురోగతిని పరిశీలించడానికి వచ్చిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు గ్రామస్తులు దాని కోరడంతో వెంటనే బహదూర్పేట గ్రామానికి వెళ్లి బాటను పరిశీలించి గ్రామస్తులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాటను బ్లాక్ చేసిన రైతులతోనూ మాట్లాడి బాటకు నష్టపరిహారం ప్రభుత్వం నుండి ఇప్పిస్తానని లేదా నేనైనా ఇస్తానని చెప్పి వెంటనే బాటకు అడ్డంకులు తొలగించాలని చెప్పారు. వందలాది మంది నడిచే బాటకు అడ్డం కంచె వేయడం సరికాదని చెప్పారు. అంతేకాక అక్కడే ఉన్న సీఐకి వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. అక్కడి నుండి వెళ్లిన వెంటనే గ్రామస్తులు కంచెను తొలగించారు.
పెట్టుకుంటే నేను పెట్టుకుంటే నీకేంది? నువ్వు తీసేసే, నీ మీద కేసు అయితే నేను చూసుకుంటా. వంద మంది నడిచే పాట పది మందికి అక్కర వచ్చేది ఉండాలి. ఒక్కడు నష్టపోతే ఏముంది? నేను తీస్తున్నా.
ఓమా ఓమా ఓమా
వంద మంది నడిచే రోడ్డు తీయాలని చెప్పి తీపిస్తున్నా. రైట్.
వచ్చి అది చూపించాడు. అతని ప్రకారం ఉండాలా, మేము ఉండాలా, తీసి పెట్టుకోవాలా సార్? అదొకటి.
ఎంసీ కాదు, గతంలో నువ్వు సీఏ గారు వచ్చినప్పుడు అద్దులు పెట్టి కడిలు నాటిర్రు. అది ఉండు, నీకేమైనా నష్టం ఉంటే నష్టపరిహారం నేను ఇప్పిస్తా.
మరి అక్కడ మాకు భూమి వచ్చింది, ఈ ఎంచర్ల భూమి ఉన్నది, దాని పరిస్థితి ఎంతో మాట్లాడు.
అక్కడ కూడా అక్కడ భూమి ఉంటేనే నేను ఇప్పుడు మళ్ళీనా
ఈ ఎంచర్ల మాకు భూమి ఉన్నది సార్, కృష్ణ నా పేరు.
అన్నప్పులా మీ మీకేమన్నా ఇబ్బంది ఉంటే మీకు ఎంత జాగ పోతుందో ఆ నష్టపరిహారం నేను ప్రభుత్వం నుంచి అనిస్తా, లేకపోతే నేను అనిస్తా.
కొన్నది నేనే.
వంద మంది నడిచే బాట ఆపొద్దు. తాతల నుంచి పోతున్నారు.
సరే ఇప్పుడు నడిచింది సారు, ఇప్పుడు మేము కూడా చెప్పినాం.
నేను నా మాటను కృష్ణన్న కృష్ణన్న నా మాటను ఇంతమందితోటి పంచాయతీ పెట్టుకోవద్దు. వేల మంది నడిచే బాట, అక్కడ మీది కూడా బాట ఉంది, అక్కడ పోవాలి.
నాది ఉన్నది మా ఇచ్చి పెట్టుకున్నాం. అందుకే
గతంలో సిఐ వచ్చి కడిలు నాటిన ఇచ్చినప్పుడు మీరు అంత ఒప్పుకున్నారు.
ఎవరు ఒప్పుకోలేదు సారు, దౌర్యం చేసి పాతిరు, దౌర్యం చేసి పాతిరు సారు, ఒప్పుకోలే, దౌర్యం చేసి పాతిరు, మేము ఒప్పుకోలే, మేము ఆయన ఒప్పుకోలే సారు.
నేను నేను పంపినా నేను మాటినా మళ్ళీ
మేము ఎందుకంటే మాకు రికార్డు ఉన్న కాడికి ఉండాలి భూమి, ఎక్కువ మాకు గుంట కూడా వద్దు సారు.
నేను అన్ని చూసినా ఒకటి నువ్వు నీకు రికార్డు ఉంటే రికార్డు ఏ దేవాలయం దేవాలయం కానీ వంద మంది నడిచే బాట ఆపకూరి.
సరే మీరు పార్టీ ఏమన్నా ఇస్తాను సరే, మాకు రికార్డు
నిన్న
జాగు సార్, ఒక్క నిమిషం
ఉన్న కాడికి భూమి చూపిస్తారు సార్ మాకు, అంటే మాకు పంచాయతీ
నేను చూపిస్తా
జరాగు, నువ్వు ఆగు,
వద్దు.
నేను చూపిస్తా ఎంఆర్ఓ టీపని కట్టిస్తా.
జరాగు చూసు.
ఒక మాటనే నీకేమైనా నష్టపరం అయితే నేను నష్టపరం కట్టిస్తా, కానీ వంద మంది నడిచే బాట మాత్రం ఆపకూరి.
జరాగు వంద వంద మంది కదా, గీడి దాకా బా పది అడుగులు, వంద మంది ఆడదాకా నలుగురికే ఈడ బాట.
ఇది క్లియర్ అయినాక ఆడు కూడా వస్తా.
నువ్వు రా వచ్చి ఆడ తీసి ఆడ నువ్వు జరాగు ఆడ తీసినాక నేను ఇటు తీయకుంటే అడుగు లేదు.
ఇది క్లియర్ అయినాక నువ్వు ఈడ ఫస్ట్ కళ్ళు తీపి నేను ఆడికొస్తా. నువ్వు నాకు నాకు ఉల్టా చెప్పొద్దు. మనం పది మందికి అక్కర వచ్చే పని మనం చేద్దాము. నీకు నష్టం అయితే లక్షన్నర లక్ష నేను ఇస్తా, నేను ఇస్తా నేను ఇస్తాను.
ఎవరు ఎవరు అడగాలి, బతిలాడాలి ఎవరు? సీను గీడి దాకా ఒక్క నిమిషం. గోడి దాకా.